ప్రతిరోజు సామెతలలో అక్టోబర్ 5వ తారీఖు సామెతలు 5వ అధ్యాయంలో ఉన్న 23 వచనములు. నా కుమారుడా,
నా కుమారుడా,
నా జ్ఞానోపదేశము ఆలకింపుము,
నా జ్ఞానోపదేశము ఆలకింపుము,
వివేకము గల
వివేకము గల
నా బోధకు చెవియొగ్గుము.
నా బోధకు చెవియొగ్గుము.
అప్పుడు
అప్పుడు
నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు.
నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు.
తెలివిని బట్టి
తెలివిని బట్టి
నీ పెదవులు మాట్లాడును.
నీ పెదవులు మాట్లాడును.
జారస్త్రీ పెదవుల నుండి
జారస్త్రీ పెదవుల నుండి
తేనె కారును.
తేనె కారును.
దాని నోటి మాటలు
దాని నోటి మాటలు
నూనె కంటెను నునుపైనవి.
నూనె కంటెను నునుపైనవి.
దాని వలన కలుగు ఫలము
దాని వలన కలుగు ఫలము
ముసిని పండంత చేదు.
ముసిలి పండంత చేదు.
ముసలి పండు అంత చేదు.
అది రెండంచులు గల
అది రంచులు గల
కత్తి అంత పదును గలది.
కత్తి అంత పదును గలది.
దాని నడతలు
దాని నడతలు
మరణమునకు దిగుటకు
మరణముకు దిగుటకు
దారితీయును.
దారి తీయును.
దాని అడుగులు
దాని అడుగులు
పాతాళమునకు
పాతాళమునకు
చక్కగా చేరును.
చక్కగా చేరును.
అది జీవ మార్గమును
అది జీవ మార్గమును
ఏమాత్రమును విచారింపదు.
ఏమాత్రమును విచారింపదు.
దానికి తెలియకుండానే
దానికి తెలియకుండానే
దాని పాదములు
దాని పాదములు
ఇటూ అటూ తిరుగును.
ఇటు అటు తిరుగును.
కుమారులారా,
కుమారులారా,
నా మాట ఆలకింపుడి.
నా మాట ఆలకింపుడి.
నేను చెప్పు ఉపదేశము నుండి
నేను చెప్పు ఉపదేశము నుండి
తొలగకుడి.
తొలగకుడి.
జారస్త్రీయుండు
జారస్త్రీ ఉండు
ఛాయకు పోక
ఛాయకు పోక
నీ మార్గము
నీ మార్గము
దానికి దూరముగా చేసుకునుము.
దానికి దూరముగా చేసుకును.
దాని ఇంటి వాకిటి దగ్గరకు
దాని ఇంటి వాకిటి దగ్గరకు
వెళ్ళకుము.
వెళ్ళకు.
వెళ్ళిన ఎడల
వెళ్ళిన యెడల
పరులకు
పరులకు
నీ యవ్వన బలమును
నీ యవ్వన బలమును
క్రూరులకు
క్రూరులకు
నీ జీవిత కాలమును ఇచ్చివేతువు.
నీ జీవిత కాలము ఇచ్చివేతువు.
నీ ఆస్తి వలన
నీ ఆస్తి వలన
పరులు
పరులు తృప్తి పొందుదురు.
తృప్తి పొందుదురు. నీ కష్టార్జితము
నీ కష్టార్జితము
అన్యుల ఇల్లు చేరును.
అన్యుల ఇల్లు చేరును.
తుదకు
తుదకు
నీ మాంసమును
నీ మాంసమును
నీ శరీరమును
నీ శరీరమును
క్షీణించినప్పుడు
క్షీణించినప్పుడు
అయ్యో,
అయ్యో,
ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని,
ఉపదేశము ఎట్లా త్రోసివేసితిని?
నా హృదయము
నా హృదయము
గద్దింపునెట్లు తృణీకరించెను.
గద్దింపునెట్లు తృణీకరించెను.
నా బోధకుల మాట
నా బోధకుల మాట
నేను వినకపోతిని.
నేను వినకపోతిని.
నా ఉపదేశకులకు
నా ఉపదేశకులకు
నేను చెవియొగ్గలేదు.
నేను చెవియొగ్గలేదు.
నేను సమాజ సంఘముల మధ్య నుండినను
నేను సమాజ సంఘముల మధ్య నుండి
ప్రతి విధమైన
ప్రతి విధమైన
దౌష్ట్యమునకు
దౌష్ట్యమునకు
లోబడుటకు
లోబడుటకు
కొంచెమే ఎడమాయెను
కొంచెమే ఎడమాయెను
అని నీవు చెప్పుకొనుచు
అని నీవు చెప్పుకొనుచు
మూలుగుచూ నుందువు.
మూలుగుచూ
నీ సొంత కుండలోని
నీ సొంత కుండలోని
నీళ్లు పానము చేయుము.
నీళ్లు పానము చేయుము.
నీ సొంత బావిలో ఉబుకు
నీ సొంత బావిలో ఉబుకు
జలము త్రాగుము.
జలము త్రాగుము.
నీ ఊటలు
నీ ఊటలు
బయటికి
బయటికి
చెదరిపోదగున
చెదరిపోదగున వీధులలో
వీధులలో అవి నీటి కాలువగా
అవి నీటి కాలువగా
పారదగున
పారదగున
అన్యులు
అన్యులు
నీతో కూడా
నీతో కూడా
వాటిని అనుభవింపకుండా
వాటిని అనుభవింపకుండా
అవి నీకే ఉండవలెను కదా.
ఉండవలెను కదా.
నీ ఊట దీవెన నొందును.
దీవెన నొందును.
నీ యవ్వన కాలపు భార్యందు
నీ యవ్వన కాలపు భార్యయందు
సంతోషింపుము.
సంతోషింపుము.
ఆమె అతి ప్రియమైన లేడి,
ఆమె అతి ప్రియమైన లేడి,
అందమైన దుప్పి.
అందమైన
ఆమె రొమ్ముల వలన
ఆమె రొమ్ముల వలన
నీవు ఎల్లప్పుడూ
నీవు ఎల్లప్పుడూ
తృప్తి నొందుచుండుము.
తృప్తి నొందుచుండుము.
ఆమె ప్రేమ చేత
ఆమె ప్రేమ చేత
నిత్యము బద్ధుడవై ఉండుము.
నిత్యము బద్ధుడవై ఉండుము.
నా కుమారుడా,
నా కుమారుడా,
జారస్త్రీయందు
జారస్త్రీయందు
నీవేల బద్ధుడవై ఉందువు?
నువ్వు బద్ధుడవై ఉందువు?
పరస్త్రీ రొమ్ము
పరస్త్రీ రొమ్ము
నీవేల కౌగిలించుకొందువు?
నీవేల కౌగిలించుకుందువు?
నరుని మార్గములను
నరుని మార్గములను
యెహోవా ఎరుగును.
యెహోవా ఎరుగును.
వాని నడతలన్నిటినీ
వాని నడతలన్నిటినీ
ఆయన గుర్తించును.
ఆయన గుర్తించును.
దుష్టుని దోషములు వానిని చిక్కులబెట్టును.
వానిని చిక్కులబెట్టును.
వాడు తన పాప పాశముల వలన
వాడు ఆ పాప పాశముల వలన
బంధింపబడును.
బంధింపబడును.
శిక్ష లేకయే
శిక్ష లేకయే
అటివాడు నాశనమగును.
అటివాడు నాశనమగును.
అతి మూర్ఖుడై
అతి మూర్ఖుడై
వాడు త్రోవ తప్పిపోవును.
వాడు త్రోవ తప్పిపోవును.
ఇంతటితో సామెతలు 5వ అధ్యాయంలో ఉన్న 23 వచనములు పూర్తి చేయబడినవి.
పూర్తి చేయబడినవి.